మీ మొబైల్ స్లోగా పనిచేస్తే ఇలా చేయండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసి అందులో అబౌట్ ఫోన్లో O S version three times click చేయండి. డెవలపర్ ఆప్షన్స్ ఎనేబుల్ అవుతాయి. బ్యాక్ వచ్చేసి అడిషనల్ సెట్టింగ్స్కి వెళ్ళండి. అందులో డెవలపర్ ఆప్షన్స్ ఉంటాయి చూడండి. ఓపెన్ చేయండి. పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ యానిమేషన్ స్కేల్ అంటూ చూడండి. విండో యానిమేషన్ స్కేల్ అని ఉంది. ఇక్కడ ఆఫ్ చేయండి. మూడు ఆఫ్ చేస్తే స్పీడ్ అవుతుంది మొబైల్. యాప్స్ ఓపెనింగ్ కానీ ఏం ఓపెన్ చేసినా మొబైల్ స్పీడ్ అవుతుంది. ఇలా చూడండి. మళ్ళీ ఎక్కువ పెట్టుకోండి. ఒకసారి ఎక్కువ పెడితే ఏర్పడుతుంది. టూ ఎక్స్ పెట్టేస్తే స్లోగా ఓపెన్ అవుతుంది, యానిమేషన్ స్లో అవుతుంది ఫోన్. చూడండి, ఆఫ్ చేసుకుంటే స్పీడ్ అవుతుంది మొబైల్. స్లోగా వర్క్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఒక్కో మొబైల్లో ఒక్కో విధంగా ఉంటుంది ఇది డెవలపర్ ఆప్షన్స్ ఎనేబుల్ చేయడానికి.